అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి మన ఇంట్లో నీటి బిందెలను, మనం తాగే నీటిని ఎక్కడ పెట్టుకోవాలి. చాలా వరకు సిటీ కల్చర్ వచ్చేటప్పటికి మనకున్న ఆ చిన్న గదుల్లో ఎక్కడ స్పేస్ ఉంటే అక్కడ నీరు పెడుతూ ఉంటాం. వాస్తు ప్రకారం పెట్టుకోవడానికి చాయిసెస్ చాలా తక్కువగా ఉండవచ్చు. అందువల్ల మనకున్న ఆ స్పేస్లో ఎక్కడో ఒక చోట పెట్టేసుకుంటాం. కానీ మనం జనరల్గా కొన్ని వింటూ ఉంటాం. ఆగ్నేయంలో పొయ్యి ఉండాలి, నైరుతిలో పడకగది ఉండాలి, వాయువ్యంలో పిల్లలు చదువుకునే స్పేస్ ఉండాలి, మన ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు వారిని ఈశాన్యంలోనే కూర్చోబెట్టాలి, మనం పూజించే దేవతా విగ్రహాలు అంటే పూజాస్థలం తూర్పు వైపున ఉండాలి. ఇవన్నీ వాళ్ళు వీళ్ళు చెప్తుంటే మనం వింటూ ఉంటాం. అలా విని ఒకసారి మన ఇంటిని చెక్ చేసుకుంటే అవేవి కూడా మనం పాటించట్లేదు. అప్పుడు మన గుండెల్లో గుబులు స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే మన ఆర్థిక పరిస్థితి బాగాలేదు. ఇవన్నీ ఇలా ఉండడానికి కారణం ఇవన్నీ పాటించకపోవడమే అని ఒక మైండ్లో అభద్రతాభావం అనేది ఏర్పడుతుంది. పోనీ వాస్తు ప్రకారం అన్నీ సెట్ చేసుకుందామా అంటే మనకున్న ఆ ప్లేస్లో అడ్జస్టబుల్ కాదు. మరి ఇలా బ్రతకాల్సిందేనా? మన life ఇలా వెళ్ళదీయాల్సిందేనా? మనం ఒకసారి ఆలోచించినట్లయితే ప్రతి సమస్యకి ఒక పరిష్కారం అనేది ఉంటుంది. జాతక శాస్త్రంలో గాని, వాస్తుశాస్త్రంలో గాని, జనరల్గా గాని ప్రతిదానికి ఒక పరిష్కారం అనేది ఉంటుంది. అంటే ఇక్కడ ఈ మాట ఎందుకు చెప్తున్నాను అంటే శాస్త్రానికి అనుగుణంగా పర్ఫెక్ట్గా అంటే హండ్రెడ్ పర్సెంట్గా ఏది ఎప్పుడూ సాధ్యం కాదు. అలాంటి లోటుపాట్ల వల్ల ఏర్పడే ఎఫెక్ట్లు మన మీద పడకుండా ఉండడానికి ఒక ఆల్టర్నేట్ మార్గం అనేది తప్పకుండా ఉంటుంది. అది మనం తెలుసుకోవాలి. ఈ వీడియోలో మనం నీటి గురించి మాట్లాడుతున్నాం. మన కిచెన్లో ఒకసారి చూసినట్లయితే మనం పెడుతున్న ఆ నీటి బిందెలు ఏ ప్లేస్లో ఉన్నాయి, ఏ దిక్కున ఉన్నాయి? తప్పకుండా ఈశాన్యంలో ఉండాలి. మన కిచెన్ దిక్కుల పరంగా చూసినప్పుడు మనం పెట్టే నీటి బిందెలు ఈశాన్యం వైపు ఉండాలి. అంటే తూర్పు ఉత్తరం మధ్యలో. ఎందుకు ఇలాగే ఉండాలి అంటే మన ఆరోగ్యం బాగుండాలి అంటే మనం తీసుకునే ఆహారం మొదలు పెడితే మన అలవాట్ల వరకు అన్నీ బాగుండాలి. అప్పుడే మన ఆరోగ్యం బాగుంటుంది. అంతెందుకు, మనం వేసే పంట గాని మన ఇంటి ముందు చెట్టు గాని పర్ఫెక్ట్గా ఎదగాలి అంటే దానికి కావలసిన వసతులు కూడా పర్ఫెక్ట్గా ఉండాలి. అప్పుడే ఆ పంట అనేది సమృద్ధిగా ఎదుగుతుంది. అలాగే మన ఇంటికి సంబంధించి అన్ని వసతులు పర్ఫెక్ట్గా ఉన్నప్పుడే ఆ ఇంట్లో జీవిస్తున్న మనం ఆరోగ్యంగా, ఆర్థికంగా బలంగా ఉంటాం. ఎందుకంటే ఒక చెట్టు ఎదగడానికి గాలి, నీరు, ఎండ, దానికి కావలసిన ఇతర పోషక పదార్థాలు ఎంత అవసరమో మనం అభివృద్ధి పదంలో దూసుకుపోవడానికి కూడా మనకు ఇవన్నీ అవసరం. మనకు దిక్కులు అనేవి అర్ధరహితంగా లేవు. ఒక్కో దిక్కుకు ఒకరు అధిపతి, ఒక్కో అధిపతి ఒక్కో పని చేస్తాడు. అందరికీ తెలిసిన ఆగ్నేయం దిక్కుని ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే ఇది అగ్నికి సంబంధించింది. అందుకే మనం అక్కడ పొయ్యి ఉంచుతాం. అలా కాకుండా ఆ ప్లేస్లో ఇంకేదైనా పెట్టామనుకోండి, అప్పుడు అగ్నిదేవుని యొక్క అనుగ్రహం మనకు కలగదు.
ఎందుకంటే అగ్నిదేవునికి మనం అడ్డుకట్ట వేసినట్టుగా ఉంటుంది కాబట్టి. దానివల్ల కలిగే మంచి మనకి కలగకపోగా నెగిటివ్ ఎనర్జీ అనేది మన ఇంట్లోకి రావడానికి అవకాశం ఉంది. అంటే అన్ని సమపాలల్లో ఉంటేనే ఏదైనా బాగుంటుంది. ఒకదాన్ని బ్లాక్ చేసి ఇంకోదాన్ని అలౌడ్ చేస్తే అది తప్పకుండా నెగిటివ్ ఎనర్జీని ఫిల్ చేస్తుంది. అంతెందుకు, మనం తీసుకునే ఫుడ్ విషయానికి వద్దాం. ఒకే రకమైన ఫుడ్ని మనం తీసుకున్నట్లయితే ఏమవుతుంది? వాటికి సంబంధించిన పార్టికల్స్ మన బాడీలో కావాల్సిన వాటికంటే ఎక్కువ పేరుకుపోతాయి. ఇంకా మిగతా పార్టికల్స్ తగ్గిపోతాయి. దానివల్ల ఆరోగ్యం అనేది ఎఫెక్ట్ అవుతుంది. ఇంకా ఈజీగా చెప్పాలంటే, ఒకరోజు మనం సరిగా నిద్రపోలేదు, దాని ఫలితం నెక్స్ట్ డే తప్పకుండా ఉంటుంది. నెక్స్ట్ డే చక్కగా నిద్రపోయామనుకో కొంతవరకు సెట్ అవుతుంది. కానీ అదే కంటిన్యూగా జరుగుతూ పోయిందనుకోండి, ఏమవుతుంది? డెఫినెట్లీ మన ఆరోగ్యం క్షీణిస్తుంది. అలాగే మనం ఉంటున్న ఇంటికి సంబంధించి అన్ని వసతులు బాగున్నప్పుడే మనం ఆర్థికంగా గాని ఆరోగ్యంగా గాని బాగుంటాం. ఏదైనా ఒక దిక్కుని బ్లాక్ చేయడం అంటే ఏదైనా ఒక నెగటివ్ ఎనర్జీని అలౌడ్ చేయడం. దాని ఫలితం వెంటనే చూపించకపోవచ్చు, బట్ దీర్ఘకాలికంగా అది తప్పకుండా దాని ఫలితాన్ని చూపిస్తుంది. జస్ట్ లైక్ మన ఆరోగ్యం లాగా. కాబట్టి ఏ దిక్కున ఏముండాలి, ఎక్కడ ఏది ఉండకూడదు మనం తప్పకుండా తెలుసుకోవాలి. మరి నీటి విషయానికి వచ్చేటప్పటికి ఈశాన్యం అనేది నీటికి సంబంధించిన దిక్కు. నీటికి సంబంధించిన అధిపతి ఈశాన్యంలో ఉంటాడు. అదేవిధంగా మనం ఫిజికల్గా భూమిని అబ్జర్వ్ చేసినప్పుడు భూమి తిరిగే పద్ధతి, గాలి వీచే పద్ధతి, భూమి యొక్క ఫిజికల్ స్టేజ్, వీటి ఆధారంగా నీరు ఎప్పుడు కూడా ఈశాన్యానికి ప్రవహిస్తుంది. ఇక్కడ ఈశాన్యానికి నీరు ప్రవహించడం వల్ల ఇంకా రకరకాల ప్రయోజనాలున్నాయి. అవి మనం తర్వాత మాట్లాడుకుందాం. ఇక్కడ ఈశాన్యానికి నీరు ప్రవహించడం అనేది యూనివర్సల్ థింగ్. కాబట్టి మన ఇంటిలో కూడా నీటిని ఈశాన్యం వైపులో ఉంచుకోవడం వల్ల మనం అన్ని విధాలుగా బాగుంటాం. సరే, మనమున్న ఇల్లు దానికి అనుకూలంగా లేదు, మరేంటి దీనికి పరిష్కారం? సింపుల్. వీలైనంత వరకు మీరు ఎక్కడైతే నీటి బిందెలు పెట్టుకుంటారో అవి ఈశాన్యం వైపున లేకపోతే మనం నివసిస్తున్న ఇంటిలో ఈశాన్యం వైపు చిన్న టేబుల్ని గాని, చిన్న స్టూల్ని గాని, చిన్న పీటను గాని పెట్టి వాటిపైన ఒక రాగి చెంబు గాని ఇత్తడి పల్లెంలో గాని నిండుగా నీళ్లు పోసి, నిండుగా మర్చిపోవద్దు, నిండుగా నీళ్లు పోసి కొన్ని పువ్వులను దాంట్లో ఉంచినట్లయితే వాస్తుశాస్త్ర దోషాలు తొలగిపోతాయి. మర్చిపోవద్దు, ఇది చేసి చూడండి, తప్పకుండా మన జీవనగతిలో మార్పు అనేది కలుగుతుంది. ఇది ఈరోజు వీడియో. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.